ये అమ్ము.
నేను షాప్‌కి వచ్చిన.
ఏం షాప్‌కి వచ్చిన?
లైక్ చేయండి.
మా మమ్మీ కొంటుంది. మొన్న?
మమ్మీ కొంటుంది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరైతే బాగుండాలని నేను కోరుకుంటున్నానండి. మా చెల్లె వాళ్ళ ఊరిలో అయితే బజార్‌కి అయితే వెళ్ళామండి. తొందర తొందరగా పనులన్నీ పూర్తి చేసుకొని పిల్లలకు తినిపించి మేమైతే షాప్‌కి అయితే వచ్చాము. మా ఇద్దరు చెల్లెలు, నాకన్నా సెకండ్ చెల్లె అవునండి, చిన్న. ఈ చెల్లెకు, మూడో చెల్లెకైతే నేను శారీలు అయితే తీసుకుంటున్నాను. మా సాంప్రదాయం ప్రకారం అయితే వాళ్ళకైతే గాజులు పెట్టాలట. గాజులు పెడితే, పెట్టాలి అని అన్నారైతే నేను వాళ్ళ కోసం అయితే శారీలను అయితే తీసుకుంటున్నానండి. అక్కడ మా చెల్లెలు శారీస్ అయితే సెలెక్షన్ చేసింది. పిల్లలు అల్లరి చేస్తున్నారు, కానీ సరదాగా వాళ్ళు ఇంకా ఆడుకుంటూ, వాళ్ళని చూసుకుంటా ఇక మేమైతే షాపింగ్‌కి అయితే వెళ్ళాము. వాళ్ళ హస్బెండ్ అయితే, మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అయితే పిల్లల్ని చూసుకుంటా ఉంటాడు. మా చెల్లె వాళ్ళకైతే ఇది వేరే వేరే షాప్లకైతే వెళ్ళి తిప్పలు బాగా పడినామండి. అంటే ఒక షాప్‌లో నచ్చకపోతే, ఆ రోజు అయితే బజార్ కాదండి. కొన్ని కొన్ని షాప్‌లు వాళ్ళ ఏరియాలో షాప్‌లే కొన్నే ఉండే. అందులో మాకు కొనడానికి ఇబ్బందిగానే ఉండే అండి. మాకు నచ్చినవి వాళ్ళకు నచ్చకపోతుండే, మా చెల్లె వాళ్ళకు. కానీ ఇక సర్దుకొని కొన్ని కొన్ని షాపింగ్‌లు అయితే గాజులు ఇంకా తీసుకుంటున్నాను ఈ షాప్‌లో అయితే. మా పిల్లలుగా ఇది కొను, అది కొను అని అంటున్నారు. బుక్కులను కొనిమ్మంటున్నాడు మా హర్ష అయితే. ఈ అక్క అయితే ఈ గాజులు కొత్త మోడల్ అవును తీసుకోండి అని అన్నారు. కానీ మా చెల్లెకైతే నచ్చలేదండి ఆ గాజులు. చూసింది కానీ మంచిగా లేకుండే, మాకైతే నచ్చలేదు అని ఉంచేసినాం. మా చెల్లి అయితే వద్దన్నది, వద్దు వేరేది కొందాం కాపీలు అని అన్నది. డజన్‌కి అయితే 25 రూపాయలండి. రెండు రెండు డజన్లు అయితే నేను కొన్నాను. ఆ అక్క అయితే షాప్‌లో ఉన్న అక్క అయితే మంచిగా చూపెట్టింది మాకు. మంచి మంచి డిజైన్స్ అయితే చూపెట్టింది. కానీ నేను సింపుల్‌గానే తీసుకున్నాను మా చెల్లెళ్ళకైతే ఇద్దరికి. మా చెల్లెల మొత్తం అయితే Shopping అయితే ఈ షాప్‌లోనే చేశాము. ఇద్దరు చెల్లెళ్ళకి ఇంకా వేరే సాగల ఇంకా తీసుకునే అంత టైం లేకుండే అండి. అందుకోసం ఇక మా చెల్లెలను గాజులు అయితే తీసుకుంటుంది. ఈ చెల్లెకు, రెండో చెల్లెకి అయింది గాజులు తీసుకున్నాడు. మూడో చెల్లెకైతే ఆమె శారీ మ్యాచింగ్‌కి అయితే గాజులు చూస్తున్నాము. మ్యాచింగ్ అయ్యే బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాము. అయితే అవి సైజ్ ఇంకా నాకన్నా కొద్దిగా మూడో చెల్లెకు కొద్దిగా తక్కువ తీసుకున్నాము. సైజు దొరకదో టైట్ అవుతాయని ఇక మేము చూసి ఆలోచించి ఏం కాదని నా సైజ్ అయితే తీసుకున్నాను. మా చెల్లె మూడో చెల్లెకైతే నేర్ పాలిస్ ఇంకా తీసుకున్నాను మా చెల్లెకు. రెండు ఇద్దరికి ఇంకా ఇక్కడే తీసుకున్నాము. ఆమెకొకటి, ఈమెకొకటి తీసుకున్నాను. తర్వాత ఆమె శారీ మ్యాచింగ్ కలర్ గ్రీన్ కలర్ తీసుకుంది. ఈమెమో ఏ కలర్ అవునో అది ఆ కలర్లో అయితే రెండు తీసుకున్నామండి. ఇక తీసుకొని ఇక మా పిల్లలు చాలా అల్లరి, వాళ్ళు ఇంకా ఏం కాదు అల్లరి చేస్తారు పిల్లలు, మాకు ఇంకా ఉన్నారు వాళ్ళు ఇంకా డబ్బాలు చేస్తారు, అది కొనిమ్మని ఇది కొనిమ్మని బాగా అల్లరి అయితే చేశారు. కానీ వాళ్ళు ఇంకా ఏమనలే. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా అది దాన్ని ఆడుకుంటారు, దీన్ని ఆడుకుంటారు. అంటే అక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, వాటితోటైతే ఆడుకుంటాన్లు, ఆడుకోనివ్వు అన్నారు అయితే వాళ్ళ షాప్ వాళ్ళు. ఇక మేము బొట్టు బిళ్ళలు తీసుకుంటున్నాము. అన్నీ తీసుకోవాలట వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అయితే. బొట్టు బిళ్ళలు, నేర్ పాలిస్, తర్వాత మెహందీ, గాజులు, మా చెల్లె వాళ్ళ హస్బెండ్లకు టవాళ్ళు, తర్వాత వీళ్ళకి శారీలు, ఇవి ఇంతే పెడతారట. ఇంతే నేను తీసుకున్నాను వాళ్ళ ఊర్లో అయితే. వాళ్ళ ఊర్లో మంచిగా Shopping అయితే జరిగిందండి. మా అమ్ములు అయితే అవి కొనియమంటుంది జెండా వందనంకు. అవి గణతంత్ర దినోత్సవం వస్తుంది కదా, ఇక జెండా గాజులు కొనిమ్మన్నారు, తర్వాత అవి కొనిమ్మన్నారు, అన్నీ కొనిమ్మన్నారు. మార్చ్ అయితే ఆ కారు కొందాము అమ్మ అని అన్నారు. ఇక కొందాములే, ఇక్కడ నుంచి అక్కడ దాకా మోసుకెళ్ళుడు ఎందుకని ఇక అద్దురా అక్కడే కొందాం మా ఊరు సైడ్ అని నేను వాళ్ళను బుజ్జగించాను. ఇక మేమైతే బొట్టు బిళ్ళ <laughs> ప్యాకెట్లను అయితే తీసుకుంటున్నామండి. చక్కగా మంచిగా సెట్ అయ్యేవి అయితే తీసుకుంటున్నాను. నేను తక్కువ రేట్లనే వాళ్ళకు పెట్టి వచ్చానండి.
వాళ్ళకు ఏది నచ్చిందో దాంట్లోనే సర్దుకొని పెట్టి వచ్చాను. చాలా బొట్టు బిళ్ళలు ఉండే అక్కడ మా చెల్లె ఏ బొట్టు బిళ్ళ సెట్ అవుతుందో అని నేను చూసుకుంటా, ఆమె ఏవి వేసుకుంటుందో అని నేను ఆమెకు ఏది సెట్ అయితే అది తీసుకొని వెళ్ళాను. ఆమెకు నచ్చుతుందని నేను అనుకునే తీసుకెళ్ళానండి. నా సెలక్షన్ తోటే నేను తీసుకెళ్ళాను. మా చెల్లె అయితే రెండో చెల్లె ఆమెకు నచ్చింది తీసుకున్నది. నా మూడో చెల్లెకే అవునండి తీసుకోవాలని నేను చూస్తున్నాను బొట్టు బిళ్ళ ప్యాకెట్లనైతే. అక్కడ స్టిక్కర్స్ రెండు లేవు. అయితే ఆమె లోపలికెళ్ళి మంచి ఇలాంటివే చూపెట్టక్క అంటే ఆమె తీసుకొని వచ్చిందండి. తర్వాత మేము అంటే ఆడవాళ్ళ షాపింగ్ అంటే కొద్దిగా అన్నిటినీ కొద్దిగా టైమే అవుతుందండి. చాలా టైం అయితే పట్టింది. మా చెల్లె రెండో చెల్లె అయితే వాళ్ళ కొడుకుని ఇంటికాడనే ఉంచి వచ్చేసింది. త్వర త్వరగా చేద్దామనుకున్నా ఇక మా షాపింగ్ అయితే తొందరగా కాలేదండి. ఒక గంట అయితే పట్టింది. ఇంకా వాళ్ళ ఊరి నుండి ఇటు బజార్కి రావాలంటే 1 కిలోమీటరు 2 కిలోమీటరు ఉంది. 2-3 కిలోమీటర్లు ఉందన్నారు వాళ్ళు. అక్కడికైతే వచ్చి షాపింగ్ అయితే చేసాము. చిన్న కొడుకుని వదిలేసి ఇక షాపింగ్ చేస్తున్నాము. వాళ్ళ అత్తమ్మ పట్టుకొని ఉండే. ఇక అక్కడ మా చెల్లె హస్బెండ్ అయితే వాళ్ళకు అవి సంచులు కావాలని అక్కడ గిరాకీ వచ్చింది. అయితే అక్క చెప్పింది కదా తీసి అన్న అని అన్నారైతే మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అయితే తీసి ఇచ్చిండ్రు. ఇక్కడైతే రేట్ చేస్తున్నామండి. మొత్తం బ్యాంగిల్స్ ఇవి తీసుకున్నాం అనుకున్నాము. వాళ్ళైతే ఎక్కువ రేట్ చెప్పారండి. 180 రూపాయలకు డజన్ అన్నారు. అవి వద్దక్క ఇక కాపీలే తీసుకుందామని ఆమె అన్నదిగా. మొత్తం కుంకుమ వాళ్ళకు ఏదేది ఉండేనో అవి తీసుకున్నాం. Mehndi, rubber bands, hair bands ఇవి ఇక తీసుకున్నామండి. దీంట్లో మా చెల్లె నచ్చింది ఇలాంటివి తీసుకుందాం అన్నది. నేను తీసిన కదా అలాంటివి హెయిర్ బ్యాండ్స్ పట్టింది. కానీ ఆమెకు నాకేమో మూడో చెల్లెకైతే నేను వేరే చూపెడతా అన్నది ఆమె అయితే. కానీ అక్కడి మంచిగా లేకుండే వేరే దాంట్లో. ఇక మా చెల్లెకి ఇంకా అక్కడి నచ్చలే. చూపెట్టిన దాంట్లో అయితే హెయిర్ బ్యాండ్స్ మంచిగా లేకుండే ఆమెకు. ఆమె చూసింది కానీ అంతగా మంచిగా లేకుండే. నేనైతే మూడో చెల్లెకైతే తీసుకుంటున్నాను.
మంచిగుంది. దీన్నైతే నేను మూడో చెల్లెకైతే తీసుకుంటా అని పట్టుకున్నా. ఈమెను ఇంకా మా రెండో చెల్లెని ఇంకా తీసుకో అన్నాను. హెయిర్ బ్యాండ్స్ ఇవి రెండు తీసుకోండి, సేమ్ సేమ్ ఉంటాయి అని నేను అన్నాను. కానీ ఆమె అద్దు, దీన్నే తీసుకుంటా అన్నది. అది ఆమె పట్టిన హెయిర్ బ్యాండ్ అయితే. కానీ తర్వాత ఆలోచించింది, రెండు ఇంకా సేమ్ ఉంటాయి, నేను ఇవే తీసుకుంటాలే పర్లేదు అని అన్నది. ఇక రెండు ఇంకా తీసుకున్నాము. తీసుకొని ఇక మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అయితే పిల్లలకైతే ఐస్ క్రీమ్ కొనిచ్చిండ్రు ముగ్గురికి. ఇంకా అల్లరి చేస్తున్నారని వాళ్ళు ఇక ఐస్ క్రీమ్ తింటున్నారు ఇద్దరు ముగ్గురు. ఇంకా మా స్వీటీ, మా అమ్ములు, హర్ష తినుకుంటూ ఉండే. ఇక రేట్ చేస్తున్నారు. రేట్ చేసిన తర్వాత మాకు బ్యాంగిల్స్ అయితే బాగా రేట్ చెప్పేశారు. ఇక అద్దాన్ని కాపీలను అయితే తీసుకున్నాము. అక్కడ కన్ఫ్యూజ్ అయింది మా చెల్లె నేను. అక్కడ 300అని ఆమె అన్నది. కానీ నాకు ఆమెకు 100, ఈమెకు 100 అయితే అయినాయండి. ఎక్కువ రేట్లు అయితే తీసుకోలేదు. ఆమె లెక్క చేస్తుంది. ఆమె ఇంకా కన్ఫ్యూజ్ అయింది. కానీ తర్వాత నేను 300అని ఆలోచించి, ఎందుకు అవి 50 రూపాయలు బ్యాంగిల్స్ 50, 100, ఈమె 100, 200అని నేను డబ్బులు అయితే ఇచ్చేస్తున్నానండి. ఆమె ఇంకా నవ్వింది. కన్ఫ్యూజ్ అయినాము ఇద్దరు ఇంకా. కానీ తర్వాత మా హర్ష, మా అమ్ములైతే ఆ బొమ్మలతోటి చాలా ఆడుకుంటాన్లు. ఎక్కడికి వెళ్ళినా ఎవరితోటైనా మాట్లాడతారు. వీళ్ళు భయపడరు. భయపెట్టినా ఇంకా చుప్పుండంటే ఉండరు. వాళ్ళని పాతగా చేసేసారు. కొత్త వాళ్ళని ఇంకా పాతగా చేసేసి వాళ్ళతోటి మా హర్ష, మా అమ్ములు అయితే మాట్లాడతారు. ఎవరైనా వాళ్ళను దగ్గరికి తీసుకొని ఆడిపిస్తారు. చాలా క్యూట్గా ఉన్నారని వాళ్ళనైతే ఆడిపిస్తారండి. అయితే మా చెల్లెమ్మ, రెండో చెల్లె అయితే మాటీలు ఇవి చెవులకు పెట్టే మాటీలు అంటారో ఏమంటారో వాటినైతే మా సైడ్ అయితే మాటీలు అంటారు. డైలీ యూజ్ కానీ నేను తీసుకుంటా అక్క, బాగుంటాయా వస్తాయా అని నువ్వు పెట్టుకున్న అలాంటివి చూపెట్టు అన్నది. అయితే నేను ఇలాంటివే తీసుకున్నాను అని ఆమెకు చెప్పిన. అయితే నాలాంటివే తీసుకున్నది ఆమె. ఇంకా ఇక షాపింగ్ అయితే అయింది. షాపింగ్ అయింది. మా చెల్లి ఇంకా ఏమో ఆలోచించుకుంటా ఏమైనా మర్చిపోయినానా, రిబ్బన్స్ పెడతారు కదా వాళ్ళ కూతురికి. ఇక 26 జనవరి ఉంది కదండి గణతంత్ర దినోత్సవం. అక్కడైతే పెట్టడానికైతే అంటే మా చెల్లె బిడ్డకు పెట్టడానికి జుట్లకు తీసుకుంటుంది.
రిబ్బన్స్. ఇక ఇంకా మా హర్ష ఏమో ఏడుస్తాండు, ఈ గమ్ అన్న ఈ నాకు కొని అని అన్నాడు. అయితే గమ్ అయితే మా చెల్లె అయితే తీసుకొని ఇస్తాంది. మా చెల్లెలు రెండి కొని రెండు అన్నారు. అది తినేదా? తినేవి అన్న కొంటే మంచిగా ఉంటుంది, తినేవి కావు కదా, మీ బుక్స్కి చినిగినప్పుడు పెట్టుకో అని నేను సలహా ఇచ్చి వాళ్ళకు బుజ్జగించి ఒకటే కొన్ని ఇమ్మన్నాను. ఒకటే ఇచ్చిండ్రు వాళ్ళు. ఇంకా ఇంకా ఏమన్నా వాళ్ళకు నచ్చింది చూసుకుంటా ఉండే మా హర్ష, మా అమ్ములు. నాకు ఇంకా గాజులు కావాలి, జెండా గాజులని మా అమ్ములైతే అంటుంది. అక్కడ కొనే మా చెల్లెళ్ళు జెండా గాజులు ఇంకా వాళ్ళ స్వీటీకి కొనిస్తుంది వాళ్ళ కూతురికైతే. మా స్వీటీ ఇంకా గాజులు కొని, అవి కొని అని చాలా అల్లరైతే పెడతాన్లు. మా స్వీటీ కొన్న గాజులే మా అమ్ములకు తీసుకుంటా అని, మంచిగా ఉంటాయి కొను అంటే అవి అద్దు అన్నది. పగిలే గాజులైతే అవి అద్దు, వేరే గాజులు కావాలి నాకు అని అన్నది. కొన్న తర్వాత వేరే ఇంకో ఆమెకు నచ్చినవి చూపెడుతుంది కదండి. అవి అయితే అవే కొనేదాకా నేను కొన్నవి ఆమెకు నచ్చక వేరే గాజులు నాకు కావాలని అవే కొన్నది. అమ్ములకు నచ్చిందే చేస్తుంది, నచ్చకపోతే అస్సలు చేయదు. మా అమ్ములైతే కొనడానికి ఆమెను తీసుకెళ్ళినామనుకోండి, ఆమెది నచ్చిన బ్యాంగిల్స్ ఏమైనా ఆమెనే కొనుక్కుంటా ఉంటుందండి, కొనాలని అంటదండి. ఆమె చాలా అంటే ఆమెకు నచ్చిందే కొనాలనుకుంటుంది మా అమ్ములు అయితే. మా స్వీట్ ఇంకా ఏది కొన్న వాళ్ళమ్మ గప్చుకుంటుంది, కానీ కొనియ్యాలి అంటది. Shopping చేసిన తర్వాత అయితే మేమైతే వాళ్ళ తోట చూసి రండి అని అన్నారు. మా అమ్ములు, నేను, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్, మా హర్ష, స్వీటీ, మా చెల్లె కూతురు వాళ్ళ మేము అయితే వెళ్తున్నాము. వాళ్ళ చెట్లకైతే, వాళ్ళ తోటలో అయితే కొన్ని చెట్లు అయితే పెట్టారండి. రండి, దారిలోనే పోతున్నామండి. కొద్దిగా దగ్గరే కొద్దిగా. అయితే వాళ్ళు చూసి రండి అని అన్నారు. అయితే మేము వాళ్ళ తోటలోకి అయితే వెళ్ళామండి. బావి చూడండి తవ్వారు. ఆ బావిలో నీళ్ళు అయితే చెట్లకు పెడతారండి. బోరేసిండ్లు. అయితే చెట్లు, వంకాయ చెట్లు, టమాటా చెట్లు అయితే పెట్టారు. వాళ్ళ అత్తమ్మ అయితే పొద్దున్నే చాయ్ తాగి వచ్చి పనులైతే చేస్తుంది. వాళ్ళ తోటనైతే నీట్గా చేస్తుంది. ఆకులు పడినాయి కదండి, ఆకులేరి మొత్తం అయితే శుభ్రం చేసిందంటే. మా చెల్లి అయితే ఇంట్లో ఉండి మొత్తం పనులైతే చేసుకుంటుంది. ఇక నీట్‌గా ఉంచుకుంటుంది. మొత్తం అంగడంగడి చేశారు పిల్లలైతే. మొత్తం మంచిగా చేస్తుంది. ఊడుస్తుంది. మా చెల్లి అయితే వంట చేసి, అంటే నేనే షూట్ చేస్తున్నానండి. అంటే మేము వచ్చామని వాళ్ళు హడావిడి చేస్తున్నారు. పండగ లెక్కనే అయింది వాళ్ళకైతే. చాలా నీట్‌గా ఉంచుకుంటుందండి ఆమె అయితే. మొత్తం నీట్‌గానే ఉంచి ఊడ్చి అయితే నేనే వీడియో షూట్ చేసి మా ఆయన వాళ్ళనైతే, మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అయితే తోటకైతే తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి చూసే రండి అనేసరికి నేను ఛార్జింగ్ పెట్టి ఉండే సెల్ అయితే నేను వీడియో షూట్ చేస్తున్నాను. మొత్తం అయితే ఊడ్చేస్తుంది మా చెల్లెళ్ళు. ఇక గారెలు అవి పూరీలను అయితే చేస్తున్నారు వాళ్ళు. గారెలు అయితే నేను పెసరపప్పు అవునండి, అక్కడ మిక్సీలో వేసి మిక్చర్లో పెట్టాను. ఇక తర్వాత అయితే మా చెల్లి అయితే మొత్తం అయితే తొందర తొందరగా అంతమంది అంటే బాగానే మంది అయినా మేము నలుగురం, వాళ్ళు నలుగురు, ఐదుగురు, వాళ్ళ అత్త మామ చాలామంది. మా చెల్లి ఇంకుండే చిన్న చెల్లె. ఇక వాళ్ళకి ఇంకా మేము కొద్దిగా పనుల్లో సహాయం చేసాము. మా చెల్లేమో రెండో వీళ్ళైతే ఆడుకుంటున్నారు పిల్లలైతే. మా అమ్ములు చిన్నవును, మా సెకండ్ చెల్లె వాళ్ళ కూతురు అవును, సెకండ్ కూతురు అవును ఆమె. వాళ్ళ మా చిన్న చెల్లె అయితే పూరీలు చేస్తుంది. తొందరగానే వాళ్ళు వంటలు అయితే చేసేస్తున్నారు. పొయ్యి మీదనే, గ్యాస్ ఉంది కానీ వాళ్ళు కట్టెలు తక్కువ లేవు, మాకు ఎక్కువగానే ఉన్నాయి. పొయ్యి మీదనే చేద్దామన్నారు. అక్కడైతే నేను శారీ అయితే పెడుతున్నానండి. మా చెల్లెలకైతే గాజులు అయితే పెడుతున్నాను. ఇక వాళ్ళైతే పిల్లలు కూర్చున్నారు. అందరైతే కూర్చున్నారండి పిల్లలైతే. పిల్లలు కూర్చొని ఇక వాళ్ళు ఎంత చక్కగా కూర్చున్నారో. వాళ్ళ డాడీని అయితే వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరండి. మా చెల్లె బిడ్డలను చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కూర్చున్నారో. మామూలు అయితే అక్కడ చూస్తుంది, నాకు ఇంకా పెట్టు అంటుంది. మేమైతే పెడుతున్నామండి, గాజులను అయితే పెడుతున్నామండి వాళ్ళకైతే. మేము గాజులైతే పెడుతున్నాను ఆమెకి. మా చెల్లికైతే మొత్తం శారీ ఇంకా ఉండే. మా చెల్లె కొడుకు చూడండి, అన్నీ పడతానని అన్నీ తీసుకుంటున్నాడు. చూడండి పిల్లల్ని, నేను మా చెల్లె కొడుకునైతే పట్టుకున్నాను. ఇక వాళ్ళు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. మా చాలా రోజులు అవుతుంది వాళ్ళను.